సుడు సుడు సుడరా బోయిన్పల్లి దగడురా, సుడు సుడు సుడరా సూపర్ స్టారు బోయిన్పల్లి దగడు సాయన్న అందరి వాడు. ఆడు ఇడు ఎవడురా అన్నకు ఎదురు బోయిన్పల్లి దగడు సాయన్నకు పోటీరారు. తెలంగాణ
DJ Santosh exclusive.
అన్న నమస్తే సాయన్న నమస్తే, అన్న నమస్తే సాయన్న నమస్తే, బోయిన్పల్లిలో నా నీ పేరు ఫేమస్. అన్న మాటిస్తే సాయన్న మాటిస్తే ప్రాణ.
అనాథలు అనేవాళ్ళు తెలంగాణలో కనపడకూడదు అని ఒక సంకల్పంతో స్టార్ట్ చేసినామన్నా.
అవునవును. లేదు, మీ వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ మీరు ఛాలెంజ్ పంపించిన తర్వాత నెక్స్ట్ కంప్లీట్గా ఫాలోఅప్లో ఉండే.
అన్న యా
అంటే అసలు ఏంది, ఏం సంగతి అసలు మీరు అంటే ఇప్పుడు కామన్గా ఒకరికి ఉంటుంది పిచ్చి, సమ్ what ఏం చేయాలి, టోటల్ ఫ్యామిలీ మొత్తం మీరు చేయాలన్న సంకల్పం తీసుకోగా చాలా మంచిగా అనిపిస్తుంది.
అన్న యా అవును యా అమ్మ నాన్న పిల్లలు
అంటే చాలా తక్కువ మంది ఉంటారు అట్లా. మీ ఫ్యామిలీ అది చూసిన అన్నీ చూసిన, మీ కంప్లీట్ ఫ్యామిలీ అంతా కూడా మీరు చేసే దానికి సపోర్టింగ్ వండుకుంటా వాళ్ళకి సేవ చేయడం అంటే నిజంగా ఇప్పుడు కామన్గా మంచిగా ఉండేటోళ్ళకి చేయడం వేరు, ఫిజికలీ మెంటలీ హ్యాండిక్యాప్ వాళ్ళు కూడా.
యా సపోర్ట్ చేసి యా డెఫినెట్. మా అబ్బాయి అన్న నేను చేసే ప్రతి దాంట్లో కూడా మా వాడిని ఇన్వాల్వ్ చేస్తున్నా.
హాయ్ హాయ్, ఓకే ఓకే,
నెక్స్ట్ రాబోయే తరాలకి Matrudevobhava ఆగకూడదు అని ఇప్పటి నుంచే సండే సండే ఇక్కడే ఉంటాడు.
అంతే అంతే, ఓకే
ప్లస్ ప్రతి పండగ కూడా ఇక్కడే వీళ్ళ మధ్యలో జరుపుకోవాలి, ఎందుకంటే ఎవరు లేని వాళ్ళు అనే ఆలోచన వీళ్ళకి రాకూడదు అని మా అబ్బాయికి నా తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఈయనకే నేను నేర్పించాలని ఒక ఆలోచన.
ఓకే ఓకే, అంతే అంతే, మంచి మంచి థాట్, మంచి
అందరూ ఇప్పుడు కలెక్టర్ కొడుకు కలెక్టర్ కావాలి, హీరో కొడుకు హీరో కావాలి, ఒక సేవకుని కొడుకు ఒక సేవకుడే కావాలని నా సిద్ధాంతం అన్నట్టు.
సేవ చాలా మంచిది, చాలా మంచిది.
అట్లా అన్న రండి అన్న పూజ చేసుకుందాం.
గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవాయ పసుల గోత్రభోస్య యువనామేస్య నారాయణావేశ్య త్రిమీలనావేశ్య సాయి కుమారావేశ్య శివాయనావేశ్య భవికరాజనామస్య.
ఫస్ట్ నారాయణ, ప్రమీల, సాయి కుమార్, శివాని, భవిక్ రాజ్, భవిక్ రాజ్.
ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రాయి రప్పను తెచ్చి దేవుడని మొక్కుతే మట్టి పాలే చేస్తివో, మా కన్నీళ్ళు కలజూస్తివో. ఆడు రా మనిషి ఆడు ఆట బొమ్మలం అయితిమిర నేడు.
అన్న, ఇప్పుడు మీరు పునర్జన్మ చేసే వ్యక్తి ఇతను.
ఓకే.
దాదాపు ఈయన నాకు తెలిసి ఒక 1.5 ఇయర్ నుంచి హైదరాబాద్లో తిరుగుతున్నాడంట.
ఓకే.
నాకు ఎక్కడ ఇది లక్డికాపూల్ నుంచి ఫోన్ వచ్చింది. ఈ వ్యక్తి ఒంటిపైన 1 2 3 4 5 6 18 షర్ట్స్ వేసుకుంటే రోజుకు ఇప్పుడు 5 రోజులే తీసుకొచ్చి రోజుకు ఒక షర్టు రిమూవ్ చేస్తా ఉన్నా.
ఓకే. ఓకే.
ఒంటిపైన అన్ని షర్ట్స్ ఉండే. ఏ ఊరు అంటే తమిళ్ మాట్లాడుతున్నాడు, ఎక్కడ ఏంటనేది ఏం చెప్పట్లే.
ఓకే.
సో మీరు రావడం, మీ సమక్షంలో ఈయనకు పునర్జన్మ అందడం నిజంగా ఆయన చేసుకున్న అదృష్టం అనుకోవాలి, మేము చేసుకున్న అదృష్టం అనుకోవాలి.
ఓకే. లేదు, మాకు అదృష్టం అనుకుంటాం. ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ అయ్యడం చాలా గొప్ప ఫీల్ అవుతాం మేము.
అన్న అన్న అన్న
నాతో పాటు నేను ఈ మంచి ప్రోగ్రాం పోతున్నా అంటే ఇంతమంది రానిక కారణం కూడా నేను ఒక అదృష్టంలాగా ఫీల్ అవుతుంది నేను.
అన్న సంతోషం అన్న. మీరు వచ్చారు కాబట్టి ఇలా ఈయనకు పునర్జన్మ.
అంతే.
ఒకవేళ మీరు Matrudevobhava ఆశ్రమం రాకుంటే ఈయన అక్కడే ఉండేటోడు, ఈయన లైఫ్ అక్కడే స్పాయిల్ అయిపోతుంది.
అదే అదే అదే.
సో అలా మీ ద్వారా ఇప్పుడు మన యావత్ ఫ్రెండ్స్ ఎవరైతే వచ్చారో, మీ యూత్ పిల్లలు ఎక్కడ కనిపించినా మీరు ఒక చిన్న పిలుపు ఇలాంటి వాళ్ళు ఒప్పించినప్పుడు వాళ్ళకి పునర్జన్మ అందించండి, వాళ్ళకి తగిన ఫుడ్ అందించండి అని మీ ద్వారా, ఎందుకంటే మీరు చెప్తే లక్షలాది మంది వినేవాళ్ళు ఉన్నారన్న.
అవును అవును అవును. తప్పకుండా తప్పకుండా. ఇప్పుడు ఇక్కడ అంటే మా సర్వీస్ ఎట్లా అంటే ఎదుటోళ్ళకు ఫుల్ఫిల్ కావాలి కానీ.
నా కోరిక అదే. అవును, అన్నకు కూడా సోషల్ సర్వీస్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది.
ఎస్ ఎస్ ఎస్.
ప్లస్ ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు మీ ఇంటికి వస్తే అది మీకు ఎంత వీలవుతుందో అంత సహాయం చేసి వాళ్ళకి మీరు పంపించడము, మీరు చేస్తున్న సేవలకి గుర్తించి అన్న కూడా చేయాలి.
అంతే అదే
ఎందుకు చేయొద్దు? నేను ఒక్కనే చేయాలన్నా హైదరాబాద్లో?
అంతే.
మీరు పిలుపునిస్తే మీరందరూ మీ ఫ్రెండ్స్, మీ పిల్లలు, మీ యూత్ వాళ్ళందరూ కూడా తలా ఒక చేస్తే ఇలాంటి వాళ్ళు మన హైదరాబాద్లో కనిపించారు అని ఒక ఆలోచనతోటి మీకు సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమానికి ఈయనకి మేము ఒక ఛాలెంజ్ ఇచ్చినాం.
తప్పకుండా మంచి ఆలోచన, నాకు మంచిగా కనిపించారు. అవును. Thank you thank you.
మీరు తక్షణమే వచ్చిర్రు, హ్యాపీ అన్న. ఈయనని తీసుకుని పోయి మనం పునర్జన్మ చేసుకుని వద్దాం.
Yeah వెళ్దాం.
సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం.
ఏదో నీతి ఏదో జాతి ఏదో బంధమేదో బాధ ఏదో బతికి చెడినా బతుకు చూడో.
సో అందరూ కూడా ఆలోచిస్తున్నారు దగడ్ సాయన్న వస్తాడా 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 అని. దగడ్ సాయన్న వచ్చేసిండు, ఒకరికి పునర్జన్మ ఇచ్చేసిండు.
అందరున్నా నాదలయ్యి చెత్త కుప్పాలకు సోపతయ్యి, అందరున్నా నాదలయ్యి చెత్త కుప్పాలకు సోపతయ్యి, దిక్కుమొక్కు లేని వాళ్ళ తీరు రోడ్డుపై పడుకుంటే కంట నీరు, దిక్కుమొక్కు లేని వాళ్ళ తీరు రోడ్డుపై పడుకుంటే కంట నీరు. అన్నాని గోసలు యాదికొచ్చి అంత నా వాళ్ళని పట్టుకొచ్చి, బంధమేది లేకపోయినా సేవ బంధము పెంచుకున్నా, సేవ బంధము పెంచుకున్నా.
ఒక బయట ఒక అనాథలాగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాక వీళ్ళు తీసుకున్న కేరింగ్, నాతో పాటు ఈ ప్రోగ్రామ్ చేపించినందుకు నిజంగా గిరి గారు నిజంగా అదృష్టంగా భావిస్తున్నా.
Thank you అన్న.
సో ఒక మనిషికి కామన్గా ఒక నీట్గా కటింగ్ కానీ ఇట్లా నీట్గా స్నానం చేపించిన తర్వాత బట్టలు మార్చితే ఒక 50% ఇక్కడే మారిపోతాడు. సో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియో అక్కడ దాకా రీచ్ అయ్యేటట్టు కొంచెము షేర్ చేయండి. ఇటువంటి పర్సన్స్కి మనం వాళ్ళ ఫ్యామిలీకి రీచ్ అయ్యేటట్టు, వాళ్ళ ఫ్యామిలీ దాకా షేర్ అయ్యేటట్టు మనం సపోర్ట్ చేసి వీళ్ళ ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యేటట్టు మనం సపోర్ట్ చేయాలి. వీళ్ళ ఫ్యామిలీకి కనెక్షన్ కలిసిన తర్వాత ఈయన ఏమేమి మిస్ అయ్యిండు, ఈయన చేసిన పొరపాట్లు ఏమైనా ఉన్నాయా, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏమైనా పొరపాట్లు అయ్యి దూరం అయిందా, అవి వాళ్ళు సరి చేసుకొని వీళ్ళని యాక్సెప్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నిజంగా ఒక మనిషికి పునర్జన్మ ఇవ్వాలంటే నిజంగా అది ఒక అదృష్టంగా భావించాలి. నా నుండి ఈ ప్రోగ్రాం చేపించినందుకు నిజంగా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా.
Thank you
ఈ ప్రోగ్రాం ఏం లేదు, పెద్దగా ఏమి ఉండదు, కొంచెం రిస్క్, బట్ ఇటువంటి సంకల్పం తీసుకొని ఇంత టైం తీసుకొని రిస్క్ తీసుకొని చేయడం అనేది నిజంగా గ్రేట్. అది నేను చేసినప్పుడు కామన్గా నాకు చిన్న టైమే పట్టింది, కానీ బట్ అక్కడి నుంచి తీసుకొచ్చి మీరు ఇక్కడ పెట్టుకొని వీళ్ళకి సర్వీస్ చేయడము, ఇప్పుడు ఈ పర్సన్కి అయితే ఓకే, మరి అంత మెంటల్గా ఇబ్బంది ఏం లేదు.
అన్న.
కానీ కొంతమంది చూసినా మెంటల్గా కొంచెం ఫిజికల్గా బాగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని మీరు రిస్క్ తీసుకొని వాళ్ళని దెబ్బలు పడుకుంటా నిజంగా స్టిల్ సర్వీస్ చేసుకుంటా అనే ఆలోచన పెట్టుకున్నారు చూడు.
లేదు, అవును అవును, యా,
నిజంగా నీకు మీ ఫ్యామిలీకి నిజంగా భగవంతుడి ఆశీర్వాదం ఉండి ఇటువంటి సర్వీస్ ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ thank you, thank you so much.
thank you అన్న, thank you. మొత్తం మీద సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈయననే మురుగన్. ఇంతకుముందు ఒక అరగంట క్రితం మనలో ఒకటిగా లేకుండే మతిస్థిమితం కోల్పోయిన వ్యక్తిగా అనేది మనం, కానీ ఇప్పుడు ఈ వ్యక్తిని ఒక మనిషిగా తీర్చిదిద్దినాం. ఆ క్రెడిట్ అంతా కూడా మన సాయన్న గారికే ఉండాలని, భగవంతుని ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా సాయన్న రూపంలో వచ్చి ఈయనకు పునర్జన్మ అందించిండని చెప్పుకోవచ్చు. ఒక వారధిగా పునర్జన్మ కార్యక్రమం అంటే ఏంటో చూపించాలని నేను ముందుండి నడిపిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇతన్ని వారి కుటుంబానికి అప్పగించే బాధ్యత సోషల్ మీడియాది. మంచి కోసం వెళ్తున్నాము, మీరు అందరూ ఆదరించండి. Matrudevobhava ఆశ్రమం గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి దయచేసి అందరూ సపోర్ట్ చేస్తారని తెలియజేసుకుంటూ సాయన్న గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్న.
Thank you, thank you, thank you.
Thank you, thank you so much.